కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో ఉన్నటువంటి ఆది నవోదయ మరియు గురుకుల కోచింగ్ సెంటర్లో 9వ తారీఖున జరిగిన రాత పరీక్షలు ఉత్తీర్ణత సాధించడం చాలా గర్వకారణమని నవోదయ మరియు గురుకుల డైరెక్టర్ హరికృష్ణ తెలిపారు. మద్దకెర మండలం కేరవల్లి గ్రామంలో 8వ తరగతి వరకు చదువుకున్నారు. ఆదోని హరి నవోదయ కోచింగ్ సెంటర్లో 9వ తరగతి రాత గవర్నమెంట్ నవోదయ రాత పరీక్షలు చాలా కష్టపడి చదివి, అక్కడున్న ఉపాధ్యాయులు చెప్పిన పాఠాలు శ్రద్ధగా విని, తల్లిదండ్రుల ప్రోత్సాహంతో ఉపాధ్యాయులు నేర్పిన పాఠాలు చదివి ఈ రోజు నవోదయ శాఖ ఉత్తీర్ణత కావడం చాలా సంతోషంగా ఉందని, కోచింగ్ సెంటర్ కోచింగ్ తీసుకొని రాత పరీక్షలు ఉత్తీర్ణం అవ్వడం చాలా గర్వకారణమని ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు ఆ విద్యార్థికి పూలమాలలతో, సాల్వాలతో సత్కరించి సన్మానం చేయడం జరిగింది. కార్యక్రమంలో తెలుగు పండితులు టి మల్లికార్జున మరియు శ్రీదేవి, చంద్రకాంత, కాదర్ రంగస్వామి, పావని తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఈరోజు ముఖ్యంగా సమావేశం ఎందుకు అయింది అనేటువంటిది మరి మీ అందరికీ తెలుసు. ఇక్కడ ఇచ్చేసినటువంటి ముఖ్యంగా హరి నవోదయ కోచింగ్ సెంటర్ అంటే ఫలితాలు, నవోదయ ఫలితాల్లో ఫలితాల శుభ సందర్భాన ఇక్కడ మనకు ఇచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు, మరి ఇక్కడ విచ్చేసినటువంటి ఉపాధ్యాయులు, మరి విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు, మరి అలాగే మీడియా మిత్రులకు అందరికీ నా యొక్క నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను.